గుడ్ మార్నింగ్ రాజు గారు, ప్యానల్ నా పెద్దలకి, Prime9 TV చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు ముందు నుంచి YCP కి ఒకటే భయం, Janasena TDP కలిస్తే YCP కి గడ్డు కాలం అనేది వాళ్ళకి ముందు నుంచి కూడా తెలుసు. అందుకనే ఏదో ఒక ఈ పుల్లలు వేయాలి, ఇద్దరికి విడిపోయే పరిస్థితులు చెయ్యాలన్నటువంటి పనికిమాలిన ఆలోచనలు. ఎందుకంటే నాయకుడే పెద్ద పనికిమాలిన, ఆ వెనకాతలు ఉన్నటువంటి ఆ సైన్యం కూడా పనికిమాలిన వాళ్ళు కాబట్టి ఇలాంటి పనికిమాలిన వేషాలు వేస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు బాండింగ్ అనేది it's very strong bonding. వీళ్ళు కాదు కదా, జగన్మోహన్ రెడ్డి తాత వచ్చినా సరే అది విడగొట్టే పరిస్థితి లేదు ఇక్కడ. ఎందుకంటే వీళ్ళు ముందు నుంచి దుష్ప్రచారం చేసే విధంగా ఈ YCP బ్యాచ్ వెళ్తా ఉంది. సోషల్ మీడియాలో ఇప్పటికీ కూడా విస్తృతంగా
సార్ రాజుగారు భాష కరెక్ట్ గా మాట్లాడమనండి. తాతల దాకెందుకండి? జగన్మోహన్ రెడ్డి గారి తాత గురించి ఎందుకు ఇప్పుడు మీకు?
ఏదైతే చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి పరిస్థితి.
భాష కరెక్ట్ గా మాట్లాడడం నేర్చుకోండి విజయ్ గారు. వాళ్ళిద్దరూ మాట్లాడారు, గమ్ముగా వింటూ ఉన్నాను. మీరు భాష సరిగా మాట్లాడాలి, లేకపోతే నేను ఖర్జూర్ నాయుడు దగ్గర పోవాల్సి వస్తుంది.
మీరు ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి, ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి, ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి, మాట్లాడేటప్పుడు వెయిట్ చేయండి.
మీరు జగన్మోహన్ రెడ్డి గారి తాత దగ్గరికి వెళ్తే నేను ఖర్జూర్ నాయుడు గారికి పోవాల్సి వస్తుంది సార్. నేను ఖర్జూర్ నాయుడు గారి గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకు అనవసరంగా? భాష కరెక్ట్ గా ఉండాలి కదా.
మీ టైం వచ్చినప్పుడు మాట్లాడండి. శేఖర్ గారు మీ టైం వచ్చినప్పుడు మాట్లాడండి.
మీ టైం కదండి మాట్లాడుతూ ఉంటే మీరు వాళ్ళు ఎంతసేపు మాట్లాడారు వింటూ ఉన్నాను.
నేను ఫినిష్ అవ్వనివ్వండి.
సబ్జెక్ట్ మాట్లాడండి.
Please wait,
సరే సరే, ఒక్క నిమిషం.
భాష కరెక్ట్ గా భాష రాదా?
సరే okay,
wait, please wait.
భాష ఎలా మాట్లాడాలో తెలియదా?
ఆగండి, మీరు ఆగండి.
చర్చా కార్యక్రమంలో మాట్లాడే భాష రాదు.
ఎందుకు ఏం మాట్లాడినందుకు మీ దగ్గర ఏమీ లేదు, ఎందుకు అనవసరమైన మాటలు మాట్లాడతారు? ఆగండి.
ఏముందో లేదో నేను మాట్లాడతాను కానీ
ఏమీ లేదు, ఎందుకు ఏమీ లేదు, రాష్ట్రంలోనే ఏమీ లేదు.
ఏముందో లేదో మాట్లాడతాను కానీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీకు సీన్స్
సార్ రాజుగారు అలాంటి భాష మీరు అలో చేస్తారంటే నన్ను కూడా అలో చేయాలి.
ఇప్పుడు మీ
నేను
ఒక్క నిమిషం,
సినిమా ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది, రాష్ట్రంలో మీ సినిమా
మాట్లాడేటప్పుడు కూడా అలాంటి భాషను అలో చేయాలి మీరు.
ఒక్క నిమిషం.
లేదు. మీ ఉనికిని
రాజుగారు నేను మాట్లాడేటప్పుడు కూడా అలాంటి భాషను అలో చేయాల్సి
Yeah yeah,
చాటుకోవడం కోసం ఈ రోజు ఏదో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, చాటుకోండి.
వస్తుంది.
మీ ఉనికిని చాటుకోవడం కోసం ఏదో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, చేసుకోండి, తప్పలేదు.
okay okay. Vijay Kumar గారు, విజయ్ కుమార్ గారు సబ్జెక్ట్ మాట్లాడదాం, సబ్జెక్ట్ మాట్లాడదాం, సబ్జెక్ట్లోకి రండి ప్లీజ్.
ఇప్పుడు ఒకటే రాజు గారు, ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఆయన ఏదో ఫీల్ అయిపోతా ఉన్నాడు. ఎందుకంటే తాత రాజారెడ్డి రాజ్యాంగం కదా రాష్ట్రంలో అమలు చేశారు.
ఓకే ఓకే,
తాత గురించి మాట్లాడుతుంటే మీరు ఎందుకు
అవునవును, ఖర్జూర్
సరే
ఇదైపోతా ఉన్నారు?
నాయుడు రాజ్యాంగం కదా అమలవుతుంది.
సరే, అవి
ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం అనేది రాష్ట్రంలో నడిచిందా 5 సంవత్సరాల కాలంలో?
సరే సరే,
మాట్లాడేటప్పుడు ఆగండి, వెయిట్ చేయండి.
ఓకే.
ఈరోజు ఒకటే, పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ బాండింగ్ లో ఈరోజు రాష్ట్ర ప్రజలు ఆ కలయికని ముందుకు నడిపించే దశలో ఈరోజు 93% స్ట్రైక్ రేటు, అదేవిధంగా 57% ఓట్స్తో ఈరోజు 164 mandatory instead of 175 the people has given, రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. ఇంకా వీళ్ళు ఇందులోనే ఏదో విడగొట్టాలన్న ఆలోచన ప్రయత్నాలు చేసినా విడిపోయే బంధం కాదు. ఈరోజు ఒకటే, YCP కి ఏంటంటే రోజు రోజుకి వాళ్ళు ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఖాళీ అయిపోతా ఉన్నారు. ఆఖరికి మిగిలేది జగన్మోహన్ రెడ్డి ఒక్కడ తప్ప ఇంకెవ్వరు కూడా కాదు. నిన్న మనం శాసన మండలిలో చూసాం, ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా రిజైన్ చేసినటువంటి పరిస్థితి. ఎందుకని? నాయకుడి మీద నమ్మకం లేదు. ఇలాంటి నాయకుడు వల్ల నాయకుడితోన మేము పనిచేస్తామని చెప్పి వాళ్ళు కూడా సిగ్గుపడి నిన్న డైరెక్ట్ గా చైర్మన్ కే చెప్పేశారు, మేము ఉండమండి, మేము మాకు దయచేసి మమ్మల్ని మా రాజీనామాలు ఆమోదించండి అంటే అది ఎంత పెద్ద షాక్ YCP అంటే.
ఒక నాయకుడు అన్నటువంటి వాడు రాష్ట్రాన్ని ఏ విధంగా పాలించే ఒక సమర్థమైనటువంటి నాయకుడు కావాలి. వాళ్ళకి అర్థమైపోయింది, సమర్థమైనటువంటి నాయకుడు కాదు కదా, ఈ రాష్ట్రానికి పనికిరాని నాయకుడు అని చెప్పి అర్థమైపోయింది. కాబట్టి ఈ రోజు వాళ్ళు బయటకు వచ్చినటువంటి పరిస్థితి. కేవలం వాళ్ళు ఏది దొరుకుతాదా, ఏ దేని మీద బురద జల్లుదామా అని చెప్పి ఎంత ప్రయత్నాలు చేసినా రాజుగారు, YCP అన్నటువంటి పార్టీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది రాష్ట్రంలో. ఇంకా వాళ్ళ మనుగడ లేదు, మనుగడ సాగే ప్రసక్తి లేదు, ప్రజలు మనుగడ సాగనివ్వరు. ఎందుకంటే ఈ రోజు ఇద్దరు కలయికలో ఈ రోజు రాష్ట్రం మంచి విధానంలో నడుస్తా ఉంది. ప్రజలకి ఏ విధమైనటువంటి సంక్షేమాన్ని కానీ ఈ రోజు రాష్ట్రంలో ప్రజలు సురక్షితంగా ఉండే విధంగా ఈ రోజు రాష్ట్రం నడుస్తా ఉందనేది క్లియర్ గా ప్రజలకు అర్థమవుతోంది. ఈ రోజు విద్యార్థులు కానీ, ఎవరైతే ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ కానీ, మేధావులు కానీ, విద్యావంతులు కానీ, they're all together. వాళ్ళు ఏమంటా ఉన్నారు, ఈ రోజు మాకు మంచి పరిపాలన దొరికింది, ఈ రోజు మంచి విధానంలో మేము ఉన్నాం, we are very happy in this state in Andhra Pradesh and everybody was saying they very happy. ఇంక ఇందులోనే ఏదో ఇప్పుడు మన Janasena ఆవిర్భావ సభలో నాగబాబు గారు మాట్లాడారండి, అది అంటే నెగిటివ్నే వీళ్ళు ట్రోల్ చేశారు తప్ప మరి చంద్రబాబు నాయుడు గారి కోసం మంచి మాటలు మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి అదెందుకు ట్రోల్ చేయలే వీళ్ళు? అంటే ఇక్కడ ఒకటే ఏంటంటే వాళ్ళు ఉనికిని కాపాడుకోవాలి. రాష్ట్రంలో మనుగడ కోల్పోయింది. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాష్ట్రంలో ఆయనకు ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ కూడా రోజు రోజుకి తగ్గిపోతుంది. వాళ్ళు అంటా ఉన్నారు మాట్లాడుతుంటే మీరు ఎలక్షన్స్ పెట్టండి, ఎలక్షన్స్ పెడితే ఈ రోజు కనీసం 10% కూడా వచ్చే ఓట్లు కూడా లేనటువంటి పరిస్థితికి ఈ రోజు YCP. ఈరోజు అలాంటి నేపథ్యంలో ఈ రోజు మాట్లాడే అర్హత హక్కు కూడా లేనటువంటి పార్టీ YCP పార్టీ ఈరోజు క్లియర్ కట్ గా అర్థమవుతా ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, అదే విధంగా లోకేష్ గారు కానీ, లోకేష్ గారు ఒక అన్న సమానుడిగా భావిస్తా ఉన్నారు. హీఈస్ my brother అని చెప్పి క్లియర్ గా ఎన్నో సభల్లో చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ బాండింగ్ ని తట్టుకోలేకపోతా ఉన్నారు. లోకేష్ గారు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు నా అన్న అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారో వీళ్ళకి ఎక్కడో గుచ్చుకుంటుంది అనమాట. ఏం మాట్లాడాలో తెలియట్లేదు. వీళ్ళు రోజు రోజుకి ఇంకా బాండింగ్ పెరిగిపోతా ఉంది. రాష్ట్రంలో విడగొట్టేది ఎలాగానే కుయుక్కులు పన్నుతా ఉన్నారు. ఏ విధంగా విడగొట్టాలన్న పాపం తాడేపల్లి కొంపలో జగన్మోహన్ రెడ్డి రోజుకి పడుకోవట్లేదు నాకు తెలిసి. అయ్యే ఆలోచనలో ఏ ప్లాన్లు చేయాలో, ఎలా విడగొట్టాలో, ఏ విధంగా విడగొట్టాలనే చేస్తా ఉన్నారు తప్ప ఇంకొకటి లేదు. ఈ రోజు వాళ్ళు ధర్నాలు చేసినా ప్రొటెస్టులు చేసినా ఎవ్వరు కూడా కనీసం చూసినటువంటి పరిస్థితి కూడా లేదు. ఆలే కార్యకర్తలు ఒక 20 మంది, 30 మంది, 50 మంది ఉంటా ఉన్నారు తప్ప ప్రజలైతే దాన్ని చోట్ల, ప్రజలైతే ఆ ప్రొటెస్ట్ ని కూడా వీళ్ళు చేస్తా ఉన్నారు అన్నటువంటి ఒక ఆలోచన కూడా కలగట్లా.
ఓకే అండి,
ఈరోజు ఒకటే ఆలోచన సార్ రాజు గారు, TDP, బీజేపీ, Janasena యొక్క కలయిక ఈరోజు దేశంలోనే కూడా ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి కూటమి.
ఓకే
అలాగా ఏ విధంగా వెళ్తా ఉన్నారనేది క్లియర్ గా అర్థం అవుతా ఉంది మనకు.
ఓకే ఓకే, మీ దగ్గరకు వస్తా, టైం అవుతుంది. యా, ఒక్క నిమిషం, విజయ్ కుమార్ గారు వస్తా.